సడన్గా మన యుద్ధంలో లాగి పారేశారు వీళ్ళు. ధన్యవాదాలు, హ్యాట్స్ ఆఫ్. యుద్ధ రంగానికి మమ్మల్ని తీసుకొచ్చినందుకు చాలా ధన్యవాదాలు. యుద్ధక్షేత్రాన్ని చూసి ఒక మా మనసు ఊవిళ్ళూరుతూ ఉంది. ఎందుకంటే ఇది మా ప్లేస్, మేము ఉండేది ఇక్కడే. ఇక్కడ తీసుకొచ్చారు మీరు, మంచి పని చేశారు. ఇప్పుడు ఈ గాంధీ అంబేద్కర్ని ఎందుకు మొదలుపెట్టారు వీళ్ళిద్దరు? మళ్ళీ ఆవిడెవరో కూడా తెలీదు, దాక్షాయణి వేలాయుధన్. నేను కేరళ వెళ్ళి కేరళలో చూపించి చెప్పిన ప్రైడ్ ఆఫ్ కేరళ ఈవిడ చరిత్ర మేము తెలుగులో రాసుకోలేము, మేము ఇంకా రాసుకోలేదని. రాజ్యాంగ రచనా సభలో ఏకైక దళిత మహిళ, భారతదేశం మొట్టమొదటి దళిత మహిళ గ్రాడ్యుయేట్, ఆవిడ చరిత్ర మేము రాసుకున్నామని. ఈ సోకాళ్ళు దళిత మేధావులు అని చెప్పుకునేవాళ్ళు, అంబేద్కర్ అని చెప్పుకునేవాళ్ళు సోకాళ్ళు అని మాత్రం ఖచ్చితంగా అంటాను. కనీసం దాక్షాయణి వేలాయుధన్ చరిత్ర వచ్చిన తర్వాత కూడా మాట్లాడడానికి, తలుచుకోవడానికి, ఉచ్చరించడానికి కూడా సిగ్గు సిగ్గురవై. సరే, ఇప్పుడు ఎందుకు చేస్తున్నాం ఈ పని? ఈ ప్రశ్నకు సమాధానం కావాలి. ఈ గాంధీ ఏంటి, అంబేద్కర్ ఏంటి? మన రోజువారీ జీవితంలో ఇప్పుడు మన పనులు మనకు రాజ్యాధికారమో లేకపోతే హక్కులు, ఆశయాలు, స్కాలర్షిప్లు, ఉద్యోగం, విద్య, హాస్టళ్ళు, మంచినీళ్ళు, బాత్రూంలు సస్తా ఉన్నాం కదా. అంటే సమస్య ఏమ ఏమని అర్థమైందంటే నాకు, ఒక ఇంట్లో ఒక తండ్రికిను ఒక అన్నకి, లేకపోతే పెదనాన్నకి చిన్నాన్నకి, లేకపోతే అన్నకి తమ్ముడికి గొడవ జరుగుతూ ఉంటే ఇల్లంతా దొంగలు ఖాళీ చేస్తా ఉన్నారు. దీనికి ఎవడు జవాబు చెప్తాడని అడుగుతున్నాను నేను. వెనకాల ఇల్లంతా దొంగలు ఖాళీ చేస్తున్నారు, మీరు చూస్తున్నారా? మీరు చూస్తున్నారా? నిన్న ఎర్రకోట దగ్గర నిలబడి నాకే మొహమాట లేదు కాబట్టి చెప్, మోడీ గారు ఈ దేశ ప్రధాని, సిగ్గుతో తల వంచుకున్నా నేను. దేశ స్వతంత్ర దినోత్సవం రోజున వేల మంది ప్రాణాలు ఇచ్చినటువంటి, నెత్తురు ప్రవహించినటువంటి రోజున, వాళ్ళ యొక్క త్యాగాలు స సఫలీకృతమైన రోజున ఆ ఎర్రకోట మీద నిలబడి జెండా ఎగరేసి వందేళ్ళు పెట్టింది మా సంఘం పెట్టాము, ఇది చాలా గొప్ప సంఘం, వ్యక్తి నిర్మాణం ఇది చెప్పాడు. Who is responsible? ఎవడు బాధ్యుడు? ఈ నాటకాలేంటి? ఆ సంఘానికి ఈ స్వతంత్ర దినోత్సవానికి సంబంధం ఏంటని అడుగుతున్నాను నేను. ఏం చేసావు నువ్వు? ఏం చేసావు? నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో మొదలుపెట్టి ఏమి చేయలే, వాళ్ళ వెనకాల తిరిగావు. వ్యక్తి నిర్మాణం, నమస్తే సదా వత్సలే మాతృభూమి, ఎప్పుడైనా విన్నారా ఈ పాట? మీరు విన్నారా? ఈ పాట పాడి నాథురాం గాడ్సే అనేటువంటి ఆయన ఉరి తీసే ముందు పాడుకున్నాడు ఈ పాట. ఈ పాట ఎవరిదో మనకు తెలుసు కదా, ఈ పాట ఎవరిదో తెలుసు కదా, మీకు తెలుసా? ఈ పాట పాడి ఆయన ఉరి కొంబం ఎక్కాడు. ఇదేనా వ్యక్తి నిర్మాణం అంటే? దేశ ప్రధాని గారు చెప్తున్న వ్యక్తి నిర్మాణం ఇదేనా అని అడుగుతున్నాను నేను. ఆ రోజు ఆయన చచ్చిపోయాడని తెలిసి మీ శాఖల్లో మిఠాయిలు పంచుకోండి, ఇదేనా వ్యక్తి నిర్మాణం అంటే? ఇదేనా వ్యక్తి నిర్మాణం అంటే? ఇదేనా వ్యక్తి నిర్మాణం అంటే? తెలుసుకుందామని అడుగుతున్నాను. ఆ పాటలో హిందూ రాష్ట్ర అని ఉంటుంది, అదేనా వ్యక్తి నిర్మాణం అంటే? అదేనా మనం మనం ఎగరేసిన జెండా అర్థం? అదేనా స్వతంత్ర దినోత్సవం రోజు తలుచుకోవాల్సింది? ఇంకెవరు కనిపించలేదా మీకు? ఇంకెవరు గుర్తు రావట్లేదా మీకు? హిందూ కోడ్ బిల్లు పెడదామని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు నెహ్రూ గారి క్యాబినెట్లో దానికి హిందూ కోడ్ బిల్లు తయారు చేయించి దాన్ని అప్రూవ్ చేయాలని బాధపడితే రోడ్డు మీదకి తీసుకొచ్చి ఇది కుదరనే కుదరదు అని వేల మందితో ఊరేగింపులు చేయించారు. ఆ చేయించిన పెద్ద మనిషి కరపత్రి అనే ఆయన పేరు మీద ఆయన లేడు, చచ్చిపోయాడు. లాస్ట్ ఇయర్ స్టాంప్ రిలీజ్ చేశారు ఈ ప్రభుత్వం వాళ్ళు. ఇదేనా వ్యక్తి నిర్మాణం అంటే? నేను తెలుసుకుందాను అడుగుతున్నా, ఇదేనా వ్యక్తి నిర్మాణం అంటే? ఇదేనా మీరు చేస్తున్న పనులు? ఏమి మీకు అంత ఇంపార్టెన్స్ ఏమైపోయింది? ఆ రోజు రాజ్యాంగాన్ని ఆమోదిస్తుంటే ఎవరి బాబాసాహెబ్ అంబేద్కర్? ఎవడినా? మనువుతో సమానమా? మనువు కంటే ఎక్కువ? మనువు ఎక్కడా, అంబేద్కర్ ఎక్కడా?
మను ముందు ఈయన లిల్లీ పుట్ అని పత్రికలో రాశారు వీళ్ళ పత్రికలో. ఆర్గనైజర్ ఆ పత్రిక మీద ఆర్ఎస్ఎస్ వాళ్ళ అధికార పత్రిక. ఇదేనా వ్యక్తి నిర్మాణం అంటే? దీనికే తలుచుకుంటున్నావా? నీకు సంబంధం లేదు. ఈ దేశపు నెత్తురుతో మట్టితో నీకు సంబంధం లేదు. ఈ దేశంలో జరిగినటువంటి వందల సంవత్సరాలు మేము పరాయి పాలనలో మగ్గుతూ స్వతంత్ర పోరాటం చేస్తే నీకు సంబంధం లేదు. ఈ దేశంలో దళితులు ఏమీ లేకుండా తినడానికి, నుంచోవడానికి, చదువుకోవడానికి, మనిషిగా బ్రతకడానికి కూడా దిక్కు లేకుండా అల్లాడుతుంటే నువ్వేం చేయలే. నీ నీ వ్యక్తి నిర్మాణానికి నీ సంస్థకు మాకు సంబంధం లేదు. ఏదైనా మంచి జరిగితే దానికి అడ్డొచ్చావు నువ్వు ఇప్పటిదాకా. ఈ కులాలు ఉండాలి అని చెప్పావు, మనువు కావాలి అని చెప్పావు, బ్రిటిష్ వాళ్ళతో స్నేహం చేసావు. దేశానికి తండ్రి వంటి ఇంకెవరుంటారు తండ్రి ఈయన కాక ఎవరుంటారు? ఈ దేశాన్ని నిర్మించిన వాడు ఎవడు? ఈ దేశాన్ని నిర్మించిన వాడు ఎవడు? నేను ఒక సెంటర్లో గాంధీ గారి ఆ చరకాపట్టి మగ్గం తిప్పి వేస్తున్న బొమ్మ చూపించి ఆయన నేస్తున్నటువంటి నూలు దారాలు బట్ట ఈ దేశం, ఆయన తయారు చేశాడు ఈ దేశాన్ని. ఈ మాట నేను కాదు, ఈ మాట నేను కాదు, రెహనా త్యాబ్జీ అని ఒక మహాతల్లి చెప్పింది. ఆయన చరిత్రను నేశాడు, దేశాన్ని నేశాడు అని. ఆయన కాబట్టి ఇంకేమన్నా జాతిపిత మనం అంటావు? అటువంటి జాతిపితని మూడు తుపాకీ గుళ్ళతో చంపేసావే. ఈ దేశం వచ్చినటువంటి కేవలం ఏడాది కూడా నిండలేదే. ఆగస్టులో పదిహేనులో స్వాతంత్రం వస్తే నలభై ఎనిమిది జనవరి నాటికి దుర్మార్గంగా చంపావు. ఆ చంపినటువంటి వ్యక్తి ఆ చంపినటువంటి వ్యక్తి మాకే సంబంధం లేదండి, మాకు తెలీదు అని మీరు అంటున్నారు. కానీ ఆయన సర్దార్ పటేల్ చెప్పాడు, ఏ విషయమైతే జాతిపితని బలి తీసుకుందో, ఏ విషయం అయితే దాన్ని నువ్వే ప్రొడ్యూస్ చేసావని నీకే ఉత్తరం రాసి చెప్పాడు. తీసి చూపిస్తా కావాలంటే, నేను చెప్పే ప్రతి మాటకి తీసి చూపిస్తా. ఒక్క మాట కూడా కవిత్వం చెప్పడం నాకు రాదు, నేను చెప్పను. ఇప్పుడు నేనేమంటానంటే వాళ్ళిద్దరికీ మధ్య సమాన వయస్కులు కారు. ఒకళ్ళని తండ్రి ఒకళ్ళని కొడుకు అనొచ్చు, ఒకళ్ళని అన్నయ్య ఒకళ్ళు తమ్ముడు అనొచ్చు. కానీ ఒకటే చెప్తున్నాను, ఒకే రక్తం వాళ్ళు, ఒకే యుద్ధం, ఒకే ఆశయం, ఒకే హృదయం. ఇవాళ వీళ్ళిద్దరికి మధ్య తగాదా పెట్టి ఈ దేశ ప్రజలకు శత్రువులైనటువంటి వాళ్ళు, ఈ దేశానికి ఏమి చేయలేనటువంటి వాళ్ళు, ఈ దేశాన్ని సర్వనాశనం చేసినటువంటి వాళ్ళు, ఇవాళ వాళ్ళ భావజాలాన్ని మన నెత్తి మీదకి తీసుకొచ్చి రాజ్యాంగం మారుస్తాం, రిజర్వేషన్లు పనికిరావు, ఈ దేశానికి గాంధీ గారి జాతిపిత కాదు. మొన్నటిదాకా వివేకానందుడి పేరు చెప్పారు, ఇప్పుడు ఆయన కూడా డిస్క్వాలిఫైడ్, అవుట్. వాజ్పేయి గారు వచ్చినప్పుడు చాలా చెప్పారు, ఇప్పుడు ఆయన అవుట్, డిస్క్వాలిఫైడ్. అక్కడ గుడి దగ్గర తీసుకెళ్ళాడు ఆయన లాల్ కృష్ణ అద్వానీ, ఆయన కూడా అవుట్. ఇప్పుడు ఈయన వచ్చాడు, నెక్స్ట్ వెర్షన్ కూడా వస్తారు. ఎవరు గాంధీ గారి హత్యకి ప్రమేయం ఉంది, కుట్ర పన్నాడని నింద ఎదురు ఆరోపణలు ఎదుర్కొన్నాడో అటువంటి సావర్కర్, కపూర్ కమిషన్ ఆ విషయాన్ని నిర్ధారించింది. ఆ తర్వాత ఆ రోజు సాక్ష్యాలకు వదిలిపెట్టారు, కానీ వాస్తవం అది. అటువంటి సావర్కర్ అటువంటి సావర్కర్ యొక్క పుట్టినరోజు నాడు పార్లమెంటు భవనాన్ని నువ్వు ఆవిష్కరిస్తే ఏమి అంబేద్కర్ బర్త్డే లేదా, గాంధీ గారి బర్త్డే లేదా, అంబేద్కర్ డెత్ యానివర్సరీ లేదా, నారాయణ గురుది లేదా, లోహియాది లేదా, లేకపోతే జవహర్లాల్ నెహ్రూ గారిది లేదా, భగత్ సింగ్ లేదా, నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఎవరిది లేదా? అంటే ఈ చంపిన వాళ్ళే కావాలా మనకి? నేను అడుగుతున్న విషయం ఏంటంటే ఈ తగాదా ఏంటో నేను ఈ విషయాలన్నీ మీకు వివరంగా చెప్తా మీకు. కానీ నేనేం అడుగుతున్నానంటే ఈ మధ్యలో ఈ సందులో ఈ దొంగలు, ఈ దేశంలో దొంగలు పడి ఆక్రమించారు కదా, ఈ దేశం మనది కదా, మన రక్తం సలసల మరగట్లేదు అని అడుగుతున్నాను నేను. అంబేద్కర్ని లిల్లీ పుట్టనటువంటి వాళ్ళు ఇవాళ కూర్చుని మనకు లెక్చర్లు ఇస్తా ఉంటే మనం విన్నాక మనకు సిగ్గులేదా? మన ఆవేశం ఎవరి మీద రావాలి? మనం చాలా చోట్ల సినిమాల్లో చూస్తే, అరే అన్నయ్యని ఎంత తప్పుగా అన్నానని, తమ్ముడు తమ్ముడిని ఎంత తప్పుగా అన్నాను అన్నయ్య, నాన్న గురించి తెలుసుకోలేకపోయినని కొడుకు తెలుసుకోవడం మనకు కనిపిస్తుంది. వాళ్ళిద్దరికి ఏ తగాదా లేదు, ఉన్నది మనకే, వాళ్ళ పేర్లు పెట్టుకుంది. మనం తెలుసుకోవాలి ఇప్పుడు ఇక్కడ, మనం తెలుసుకోవాలి ఈ విషయాన్ని. అందుచేత చేతులు జోడించి, I repeat, చేతులు జోడించి అర్థిస్తూ ఉన్నాను సోదరులారా, చాలా దూరం వెళ్ళారు మీరు, ఏం సాధించారు, ఏం చేద్దామని వెళ్ళారు, మీకు ఏం కావాలి అసలు, ఏం చెప్తున్నారు? పచ్చి అబద్ధం చెప్తున్నారు మీరు. You are telling lie. నేను ఈ మాటల్ని ఏ ప్రయోజనాన్ని ఆశించి మాట్లాడడం లేదు. ఈ మాటలు చెప్పడం వల్ల నాకు వచ్చిన ప్రయోజనం లేదు. నాకు వీళ్ళిద్దరు చుట్టాలు కాదు, నా గాంధీ చుట్టం కాదు, అంబేద్కర్ చుట్టం కాదు. వాళ్ళ యొక్క ఆశయాల పట్ల నేను ఆకర్షితుడై నా ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ వ్యక్తిగతమైనటువంటి స్వార్థం కాదు, ఏం అక్కర్లేదు మనకు.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jaibharat publications nine eight four eight zero three double zero eight nine.